హాయ్ అండి, మామిడి తోట మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. బాగా గుత్తులు గుత్తులు కాసాయి మామిడికాయలు. కొంచెం న్యాచురల్గా చూపిద్దామని. ఎంత బాగున్నాయి కదా Mamidi thota, మస్తు కాసింది అసలు ఫుల్గా. ఒకసారి తోట అంతా తిరిగి చూద్దాం మనం. ఒక్కొక్క చెట్టుకు గుత్తులు గుత్తులు కాయలు కాసింది. చూడు ఎంత మంచిగా ఉన్నాయి కదా. అసలు మామిడికాయలను చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ సీజన్లో మామిడికాయలు తినని వాళ్ళే ఉండరు నాకు తెలిసి. ఎందుకంటే ఫ్రూట్లలో రారాజు మామిడి పండు. చూడు ఎంత బాగా కాసింది కదా. ఇది చూపిద్దామని మీకోసమే తీసుకొచ్చాను. ఇంటి పక్కకే ఉంది తోట. ఇది మనది కాదులేండి, వేరే వాళ్ళది. ఎందుకంటే ఈ వేసవికి ఇదే సీజన్ కదా, మామిడిపళ్ళ సీజన్ వేసవిలో. కానీ మస్తు ఉంటాయి. ఈ చెట్టుకు ఆకులే లేవు, కానీ కాయలు మాత్రం ఫుల్ కాసింది.
అన్నీ మామిడికాయలే, అసలు అన్నీ మామిడికాయలే. అది కొమ్మ విరిగిపోయి అట్లా అయిపోయింది. అవి కింద రాలిపోతున్నాయి మామిడికాయలు. ప్రతి ఒక్క చెట్టు దగ్గర రాలిపోతున్నాయి. అసలు భూమి మీద కూకుంటేనే అందేటట్టు ఉన్నాయి అవి. చూడు కిందికి కాసాయి. చూడు కిందికి కూకుంటేనే కా అందుతాయి అవి, అట్లా కాసాయి. ఇవి తొక్కు పెట్టుకోవడానికి చిన్న మామిడికాయలు, పుల్లటివి. వెనకాల ఉన్న చెట్టు కూడా అదే. ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి దీంట్లో. ఇవి కూడా బాగానే కాసాయి. ఇవి పుల్లటివి తొక్కు పెట్టుకోనికి.
మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మర్చిపోకండి.